Hello everyone, welcome back to our channel Chennailo Chandamama vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో కనుమ రోజు బ్లాగ్ అయితే షూట్ చేశాను. మంచు చూసారు కదా, ఏదో కేరళలో ఊటీలో అలా ఉన్న ఫీలింగ్ అయితే వచ్చే ఒక కాసేపే ఉందిలేండి, ఒక 9:30 10 వరకు అయితే ఉంది మంచు అలా పడుతూ, తర్వాత నార్మల్ అయిపోయింది. ఇంకా కనుమ రోజు వంటలు అనేది నాన్ వెజ్జే ఉంటుంది కదా, ఫుల్ ఇంట్లో వంటలే సరిపోతాయి. సరే బ్లాగ్ తీద్దాం అనిపించింది, అందుకనే ఫుల్ డే అయితే షూట్ చేశాను. ఆ నెక్స్ట్ డే కూడా కొంచెం అక్కడక్కడైతే షూట్ చేశాను, మిస్ కాకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇంకా మార్నింగ్ లెగంగానే అమ్మ అయితే పూజ చేసుకుంటుందండి. పూజ అయిపోయిన తర్వాత వంట అనేది స్టార్ట్ చేశాము. అన్నయ్య కోడి పందాలకి వెళ్తే అక్కడ నాటుకోడి అయితే తీసుకొచ్చాడనమాట. అది కూడా 3-4 కేజెస్ ఉంటుందేమో. అది ముందు రోజే తీసుకొస్తే నేను పసుపు ఉప్పు వేసేసి మంచిగా కడిగేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసా. అదైతే ఇప్పుడు నేను చేస్తున్నా. నానొచ్చేపాటికి తలకాయ కూర తీసుకొచ్చారు. అంటే ఎక్కువ మంది ఉన్నాం కదా, అది నాటుకోడి సరిపోదేమో అన్నట్టుగా అమ్మ ఏమో తలకాయ కూర పొయ్యి మీద వేసేసింది. నేను వచ్చి నాటుకోడి అయితే వేస్తున్నాను. తీసుకెళ్ళిన ట్రైప్యాడ్ అయితే అస్సలు యూజే అవ్వట్లేదు. ఇంకా మా వదిన్ని పెట్టుకొని వదిన వీడియో తీయని చెప్పేసి అడిగితే వదిన అయితే వీడియో తీస్తుంది. నాటుకోడి వచ్చి పసుపు అన్నీ కలిపేశాను కాబట్టి మళ్ళీ నేనైతే క్లీన్ చేయలే, ఫ్రిడ్జ్లో తీసేసి డైరెక్ట్గా వేయడం వల్ల కొంచెం ఐస్ గడ్డ కట్టేసినట్టుగా అలా అనిపించింది. బట్ వన్స్ చేత్తో ప్రెస్ చేస్తేనే అదంతా నార్మల్ అయిపోయింది అనమాట. ఓ పక్కన తలకాయ కూర, ఓ పక్కన నాటుకోడి అయితే రెండు వేసేసాను. కొంచెం బిర్యానీ టైప్ చేసుకుందామా అనేసి అమ్మ అంటే సరే నేను చేస్తానని చెప్పి చేశాను. బట్ బిర్యానీ రైస్ కాదు, నార్మల్ రైస్తో చేశానమాట. కానీ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే బిర్యానీ రైస్కి ఎసరు ఎలా వేస్తాం, ఒక 2 గ్లాసెస్కి 2 గ్లాసెస్ 4 గ్లాసెస్ వేస్తాము, లేకపోతే 3.5 వేస్తాము. నేను నార్మల్ రైస్కి కూడా అలాగే వేసేసా మర్చిపోయి. 3 గ్లాసెస్కి 6 గ్లాసెస్ వేయాల్సింది 5 గ్లాసెసే వేశాను బిర్యానీ రైస్కి అన్నట్టుగా. అందువల్ల ఏమో చాలా గట్టిగా వచ్చింది. అది వేరే నాన్న తీసుకొచ్చిన బఠానీ కూడా ఏంటో మరి కలర్ బఠానీనో ఏదో సంథింగ్ అయి అసలు నార్మల్గా తింటుంటేనే చేదు. నేను చెన్నైలో నార్మల్గా కింద తీసుకుంటాను కదా, అవి నేను కొన్ని ఒలుస్తుండగానే పచ్చి బఠానీ తినేస్తాను, అంత స్వీట్గా మంచిగా భలే ఉంటాయి. కానీ ఇవి వచ్చేసేసి ఎండు బఠానీనే నానపెట్టేసి చేస్తారేమో సంథింగ్ తెలియదు, కానీ పరమ చేదుగా ఉండే. ఇంకా నాకు వచ్చిన వేలో నేనైతే బిర్యానీ చేసేసాను. కానీ చిన్న మిస్టేక్, వాటర్ పోయడం తప్పు పోసా. 3 గ్లాసెస్కి 6 పోయాల్సింది 5.5 5 పోసాను, 1 గ్లాస్ తగ్గించేసా. దానివల్ల ఏమో కొంచెం గింజలు గింజలుగా అంటే అంత మంచిగా అనిపించలే. సమ్టైమ్స్ అంతే కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు బాగోదు అన్నట్టుగా. బట్ ఎప్పుడు తినడం మానేస్తామా, ఏదో రోజు తింటాం కదా అన్నట్టుగా అడ్జస్ట్ అయి తినేయడమే. ఇంకా మా ఇంట్లో వాళ్ళైతే భోజనానికి రెడీగా ఉన్నారు. టైం అయితే చాలా అయిపోయిందండి. అటు రెండు పొయ్యిలు కొంచెం చిన్న చిన్న సెగ వస్తాయి కాబట్టి వాటి మీద కర్రీ అయితే చేస్తున్నాం, కానీ ఇదైతే అవ్వదనిపించింది. మా దగ్గర మామూలుగా పండక్కి అలాగా వంట చేయడానికి స్టవ్ అయితే ఉంటుంది. ఇంకా అదే బయట పెట్టేసి ఊరికనే ఇంకా నేనైతే అలా చేసేస్తున్నా సింపుల్గా. కానీ ఇక్కడ వచ్చేపాటికి బిర్యానీ మసాలా, చికెన్ మసాలా అన్నీ నేను ప్యాకెట్స్ కానీ రెడీ చేసి పెట్టుకుంటాను. అమ్మ వాళ్ళ ఇంట్లో కొన్ని ఉండవు కాబట్టి అలా టేస్ట్ అనేది చేంజ్ అయిపోద్ది. బట్ నాకు మా ఇంట్లో కుదిరినట్టుగా ఎక్కడ కుదరదు అనిపిస్తుంది. ఎక్కడ చెన్నైలో కుదిరినట్టుగా ఎవరింటికి వెళ్ళినా కూడా అంత బాగా కుదిరినట్టు అనిపించదు. ఎందుకంటే ఇక్కడ నాకు రెగ్యులర్గా మా ఇద్దరమే, ఎక్కువ మందికి చేసేది లేదు. అలాగే అన్ని మసాలాలు ఇంట్లోనే ఉంచుకుంటాను కాబట్టి దేనికి అడ్జస్ట్ అవ్వకుండా అన్నీ కరెక్ట్గా వేసుకొని టేస్ట్ మంచిగా వచ్చేటట్టు చేసుకుంటా. బట్ ఎవరింటికైనా వెళ్ళి చేయాలి అంటే ఎందుకో తెలీదు, ఎంతలో కొంతైనా కూడా అంత అనిపించదు నాకు, మా ఇంటికాడ వచ్చిన టేస్ట్ అయితే అనిపించదు. మొత్తానికి వంట అయితే కంప్లీట్ అయిపోయింది. నాటుకోడి చూపించాను కదా, అలా వచ్చింది. ఆయిల్ ఎక్కువ వేసేసి చేశాను. అమ్మ తలకాయ కూర కూడా కుక్కర్లో చేసింది కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. ముక్కంతా మంచిగా బాయిల్ అయిపోయినాయి. నేను వచ్చి పెద్ద కుక్కర్లోకి మళ్ళీ వేశాను కర్రీ, ఎందుకంటే అది బాగా ముదురు కూడా ఏమో, ఎంత ఉడకబెట్టినా కూడా అస్సలు ఉడకట్లా. అందుకనేసి మళ్ళీ వాటర్ వేసేసి మా ఇంట్లో పెద్ద కుక్కర్ ఉంటే దాంట్లో అయితే వేసేసి పెట్టేశాను. తొందరగా అయిపోయింది వంట. ఇంకా భోజనం అయితే కంప్లీట్ చేసేసుకొని ఈవినింగ్ అలా కోడి పందాల కోసం అయితే బయటకు వచ్చామండి. ఇంకా కోడి పందాల దగ్గరే చాలాసేపు ఉన్నాం. ఈవినింగ్ 5:30 6 అవుతుంది. ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా మూవీకి అయితే వెళ్తాము. అది ఆ 3 డేస్లో ఏ డే అనేది అయితే ఫిక్స్ చేసుకోము. బట్ అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ బట్టి వెళ్తూ ఉంటాము. సమ్ టైమ్స్ అందరం పండగ రోజే ఈవినింగే వెళ్ళిపోతాం ఖాళీగా ఉంటే. కానీ ఈసారి ఎవరు పండగ రోజే అంత ఇంట్రెస్ట్ చూపించలా, అందుకనే కనుమ రోజు అయితే వెళ్తున్నాము. Sankranti ki vastunnam movie ఉంది కదా, ఆ మూవీకి అయితే వెళ్ళిపోయి కంప్లీట్గా చూసేసాం. మీరు ఎవరైనా చూసారా? ఎలా నచ్చింది? పిచ్చ కామెడీ కదా, నాకైతే బాగా నచ్చింది. బుల్రాజు కూడా నచ్చాడు. మీకేమనిపించిందో కామెంట్ చేసేయండి. ఇంకా మూవీ అంతా కంప్లీట్ చేసుకొని వచ్చేసాము. మార్నింగ్ వండిన వంటలే ఉన్నాయండి ఆల్మోస్ట్, అందుకనేసి అయితే ఏమీ అంత పెద్దగా వంట పని అయితే పెట్టుకోలేదు. ఇక్కడ మా పెద్దని ఏయో మ్యాజిక్లు గీజిక్లు అని చెప్పి చూపిస్తుంటే అవైతే చూస్తున్నాము. అంటే రూపాయి కాయిన్స్ పట్టుకొని హచ్చ బొమ్మ ఆట ఆడతారు కదా, జస్ట్ ఫన్నీగా బయట, అవి అయితే చూపిస్తున్నాడు. బట్ అవి వచ్చేసి ఒక 2 హ్యాండ్స్లోది 1 హ్యాండ్కే తీసుకొచ్చేస్తున్నాడు. దేంట్లో ఉందని చెప్పమంటే ఏదో జస్ట్ టైం పాస్కి అలా అయితే ఆడుకున్నాం కాసేపు. మేమందరం ఉన్నామంటే ఖచ్చితంగా 1, 2 అయిపోద్దండి పడుకునే పాటికి. అదే మా అమ్మ నాన్న ఉంటే 10, 10:30 కల్లా వాళ్ళు అయితే నిద్రపోతారు. అందరం కలిసామంటే ఏదో ఒక మాటలు ఉంటూనే ఉంటాయి కదా, అందుకనేసి అలాగ మాకైతే ఇలాగ అయిపోద్ది 1. మీ ఇళ్ళల్లో కూడా అంతే కదా, ఖచ్చితంగా చుట్టాలు వచ్చామంటే అంతే 1, 2 అయిపోద్ది మాకు కూడా. ఇంకా ఇదంతా కంప్లీట్ చేసేసుకొని భోజనం అయితే చేసేసి ఆ రోజు నైట్ అయితే నిద్రపోయామండి. ఆ నెక్స్ట్ డే అన్నయ్య అయితే వెళ్ళిపోతున్నారు, ఇంకా పెద్ద అన్నయ్య వెళ్ళిపోతున్నారు. చిన్న అన్నయ్య వాళ్ళు వచ్చేసి ఈవినింగ్ అయితే వెళ్తాను అన్నారు, ఈవినింగ్ 5కి. వాళ్ళిద్దరు వెళ్ళిపోతే ఇంకా నేనే ఉంటా. నేను వచ్చేపాటికి టికెట్స్ లేవని చెప్పేసి అలా అలా పెండింగ్ అయితే అయిపోతుంది. అన్ని వాళ్ళు ఉన్నన్ని రోజులైతే పక్కా ఉంటాను. ఆ నెక్స్ట్ డే నా టికెట్స్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఇంకా టికెట్స్ చూసుకొని అయితే వెళ్ళిపోవాలి. ఇంకా మార్నింగ్ లెగిసినాక కంటిన్యూగా బ్లాగ్ అనేది షూట్ చేస్తున్నా. ఎందుకంటే కనుమ రోజు అంత షూట్ చేశాను కానీ అంత సాటిస్ఫాక్షన్ అనిపించలే. ఎందుకంటే ఎక్కువగా కోడి పందాలు చూపించినా మీకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. మూవీ అందరం చూస్తాం కాబట్టి దాన్ని ఏం చూపించడానికి ఛాన్సే లేదు. వంట వచ్చేపాటికి అడవుడిగా చేసేసాం, ఆ రెసిపీస్ చూపించడానికి లేదు. అందుకనే ఆ నెక్స్ట్ డే కూడా కంటిన్యూ అనేది చేస్తున్నా. షార్ట్ అయిపోయింది బాగా బ్లాగ్ అనేసి. అమ్మ అయితే చేపల కూర చేస్తుంది. ఆల్రెడీ నా బ్లాగ్స్ చూసింటే ఒకరోజు చేపల కర్రీ 2 kgs కింద పడిపోయిందని చెప్పాను కదా, అంతా వేస్ట్ అయిపోయింది అన్నాను. బట్ నాకైతే చేపలు తినాలన్న కోరిక అలాగే ఉండిపోయింది. అందుకనేసి మళ్ళీ చేపలు అయితే తెప్పించేసేసుకొని చేపలు అయితే అమ్మ చేసేసింది మొత్తానికి. హన్వి వచ్చేసి 3 డేస్ నుంచి చికెన్ అడుగుతుంది బాగా. అంటే దానికి నాటుకోడి తలకాయ ఇవంతగా ఇష్టం ఉండదు. ఎందుకో తనకు కూడా అర్థమైపోద్దో ఏమో నాకు తెలియదు. చికెన్ చికెన్ అనే అడిగిద్ది. ఎందుకంటే ముక్క టేస్ట్ అనేది కూడా అర్థమైపోతుంది కదా. నాన్న హన్వి వరకే ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకొస్తే అది వచ్చేసేపటికి హన్వీకి మాత్రమే వండుతున్నాను. అంటే కొంచెం ఉప్పు కారాలు మసాలా అన్నీ చాలా తక్కువ వేసేసి చేస్తున్నా. హాఫ్ కేజీ ఒక్కదాయి తినేస్తుందా అని అనుకోవచ్చు. బట్ నేనేంటంటే డే మొత్తంలో ఏదో టైంలో తింటుంది కదా అన్నట్టుగా ఫుల్ డేకి అన్నట్టుగా హాఫ్ కేజీ. బట్ హాఫ్ కేజీ తను తినదు, నేను కూడా తింటాను తనతో పాటు, సరిపోద్ది. అలాగా మహా అయితే ఒక 2-3 ముక్కలున్నా నెక్స్ట్ డే దేంట్లో దాంట్లో వేసుకొని తింటుందిలే అని ఒక ఆలోచనతో అయితే హాఫ్ కేజీ అయితే అలాగా తన వరకే అన్నట్టుగా వండేస్తున్నాను. మసాలాలన్నీ తక్కువ వేస్తాను అంతే. నా వాయిస్ మీకు ఎలా అనిపిస్తుంది? నాకైతే కోల్డ్ కాఫ్ అండి. కొంచెం వాటర్ చేంజ్ అయితే చాలు ఇద్దరికి వచ్చేస్తాయి ఆల్మోస్ట్. హన్వికి అలాగే ఉంది, నాకు కూడా అలాగే ఉంది. ఇంకా మళ్ళీ చెన్నై వెళ్ళిపోతే ఒక 3-4 డేస్ మళ్ళీ చాలా కష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే అమ్మ వండి పెట్టడం నేను తిని పెట్టడమే కదా. ఇప్పుడు చెన్నై వెళ్తే నేనే చేసుకొని నేనే తినాలి, కష్టంగా అనిపిస్తుంది. బట్ 3 డేస్ కొంచెం బాడీ పెయిన్స్ ఉంటాయి, హెడ్ ఎక్ ఇవన్నీ కామన్ కదా జర్నీ చేసిన తర్వాత. అలాగే మాట.
అదే
ఇంకా హన్వి గాడికి వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేనైతే ఆల్రెడీ ఒక ఫిష్ ముక్క అవన్నీ తిన్నాను కాబట్టి అంత ఆకలి అయితే అనిపించట్లా. ఫస్ట్ అయితే హన్వీకి అయితే భోజనం పెట్టేస్తున్నాను. చికెన్ వేసేసి డైరెక్ట్గా, ఎలాంటి గీ కూడా యాడ్ చేయట్లేదు, కారం చాలా తక్కువ వేసాను కాబట్టి. ఇంకా నేనైతే చేపల కూర వేసేసుకొని ఇంకా అన్నం అయితే తినేస్తున్నా. హన్వి గాడి భోజనం అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారా గ్రేవీ ఎంత థిక్గా వచ్చిందో. అమ్మ చేసినట్టే నేను చేస్తాను, నాకు కూడా ఇలాగే ఇష్టం. బట్ ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఇష్టపడతారు కదా. మా హస్బెండ్కి వచ్చేసి ఇలా కన్నా ఉల్లిపాయ టమాటా అన్నీ విడిగా ఫ్రై చేస్తే చాలా ఇష్టంగా తింటారు. నాకు వచ్చేసి అన్నీ కలిపేసి పెడితేనే నచ్చిద్ది, అమ్మ చేసినట్టుగా ఫస్ట్ నుంచి అలవాటు అయిపోవడం వల్ల ఏమో తెలీదు. ఇంకా మొత్తానికి భోజనం అయితే కంప్లీట్ చేసేసుకున్నా. ఈ శారీ వచ్చి ఎందుకు చూపిస్తున్నానంటే అమ్మ పండక్కి తీసుకుందంట, నాకు బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్ మెయిన్, ఆ కలర్ ఎప్పుడు రెగ్యులర్గా ఉంటుంది. బట్ కలర్ అనేది ఎందుకో తెలీదు అందరికీ బాగా సూట్ అయిపోతుంది. పింక్ వచ్చేసి ఇలాగా గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది, ట్రెండీగానే అనిపించింది. వీడియోలో నేను ఫ్రంట్ కెమెరా పెట్టడం వల్ల ఫస్ట్ కలర్ అనేది చేంజ్ అయింది, కానీ తర్వాత అయితే నార్మల్గా కలర్ అయితే చాలా బాగుంది. ఇంకా అమ్మ వచ్చేసేపాటికి బ్లౌజెస్ కొన్ని తీసుకెళ్ళు, స్టిచ్ చేయి, చాలా నాళ్ళు అయిపోతుంది, నువ్వేమీ స్టిచ్ చేయట్లేదు, బయటే స్టిచ్ చేయించుకుంటున్నా. ఇవన్నీ ఇప్పుడు నాకు అవసరం లేదు, నువ్వు వచ్చినప్పుడే స్టిచ్ చేసి తీసుకురా అని చెప్పేసి ఇస్తుంది. నా మనసులో ఫీలింగ్ ఎన్నాళ్ళకి వస్తాయో, నేను ఎప్పుడు స్టిచ్ చేయాలో అనేసి అనుకుంటున్నా. బట్ అన్ని శారీస్ బ్లౌజెస్ అయితే తీసుకెళ్తున్నా. మీకు ఈ శారీస్లో ఏది నచ్చిందో చెప్పండి. తర్వాత ఫోల్డింగ్ చేసినప్పుడు ప్రతిదీ క్లియర్గా చూపించా. నాకు ఈ శారీ భలే ఇష్టం. ఇది వచ్చేపటికి మాకు కొన్ని అమ్మవార్లు ఉంటారు, పైడితల్లమ్మ అలాగా చేస్తారు అమ్మవాళ్ళు పూజలు. అలాంటి టైంలో అమ్మవారికి పెట్టారంట ఆ శారీ. మా నాన్న కొన్నప్పుడే అనుకున్నారంట, పిల్లకి ఇచ్చేసే హాఫ్ శారీ స్టిచ్ చేసుకుండిద్ది బాగుండిద్ది అనేసేసి. అందుకని అది ఓపెన్ చేసినప్పుడు కూడా మా నాన్న వాడే డైలాగు, నీకే బాగుంటుందమ్మే తీసుకెళ్ళిపో తీసుకెళ్ళిపో అనేసేసి. బట్ అమ్మ అంత ఇష్టంగా కొనుక్కుంది కదా, ఓకే అమ్మ యూస్ చేసేసిన తర్వాత ఎలాగో నాకే వస్తుంది కదా అనిపించింది. ఒక 5 టైమ్స్ అయినా అమ్మ కట్టేస్తే తీసుకొచ్చి దాన్ని ఏదో విధంగా మనం హాఫ్ శారీనో డ్రెస్ ఏదో ఒకటి స్టిచ్ చేసేస్తాను. ఇంకా బ్లౌజెస్ అన్నీ సపరేట్ చేసేస్తున్నా. ఇది తీసుకున్నది పండగ శారీ అనమాట. అప్పుడు దాకా నేను ఫోల్డింగ్ కూడా ఓపెన్ చేయలే, ఎందుకంటే మళ్ళీ ఫోల్డ్ చేస్తే నీట్గా రాదేమో అన్నట్టుగా. బట్ లాస్ట్లో అయితే ఓపెన్ చేసేసి మొత్తం చూసేసి, అలాగే పెట్టుబడి పెట్టిన శారీస్ అవన్నీ ఒక 5 శారీలు ఉంటే అవన్నీ కూడా బ్లౌజెస్ సపరేట్ చేసేసి ఒక ఆది బ్లౌజ్ అయితే తీసేసుకొని బ్యాగ్లో అయితే పెట్టేసేసుకున్నాను. నేను వెళ్ళిపోతే ఈ 2 డేస్లో వెళ్ళిపోదాంలే అన్నట్టుగా. టికెట్స్ అయితే అస్సలు లేవు. అందరూ పండక్కి రిటర్న్ వెళ్ళిపోతూ ఉంటారు కదా, ట్రైన్స్ అయితే అస్సలు ఖాళీ లేవంట, అందువల్ల అలా ఉండిపోయాను. అన్ని వాళ్ళు అయితే మార్నింగ్ అయితే వెళ్ళిపోయారండి. ఇది వచ్చేసేపాటికి కాటన్ శారీ అనమాట అమ్మది. ఇది కూడా పండక్కి తీసుకున్నదే. అమ్మ ఎవ్రీ ఇయర్ 2 శారీస్ అయితే తీసుకుంటుంది ఖచ్చితంగా, ఎందుకంటే పెద్దవాళ్ళకి పెట్టుకుంటారు కదండి, అత్తయ్య వాళ్ళు అంటే మా అమ్మ వాళ్ళ అత్తయ్య, మా నానమ్మ వాళ్ళకి పెట్టుకుంటారు. అందుకనే 2 శారీస్ అయితే తీసుకుంటుంది పక్కా. ఒకటేమో కాటన్, ఆ పింక్ అనమాట. మిగతాయి వచ్చేసేపాటికి పెట్టుబడి పెట్టిన శారీసే. ఇవన్నీ అయితే ఫోల్డింగ్ చేసేసి తీసుకెళ్తున్నా. ఫాల్స్ అయితే ఇంటి దగ్గరే వేపించేసుకుంటానంది. ఈ శారీస్ అన్నీ మోసుకొని నేను ఇంత దూరం తెచ్చే కన్నా ఇంటికాడ వేసుకోవడమే బెటర్, ఎవరొకరికి ఇచ్చేసేసి. ఇవి తీసుకురావాలన్నా నేనేమో చిన్న సూట్ కేసు తీసుకెళ్ళాను. అమ్మేమో నాకు తెలిసేసి ఈ వంటలన్నీ కట్టిద్ది కాబట్టి ఆ సూట్ కేసు దానికే సరిపోదు. వంటలకి పప్పలు అదే గులాబీ పూలు ఇవన్నీ పెట్టిద్ది కాబట్టి ఇంక ఈ శారీస్ అన్నీ మోసుకెళ్ళాలంటే అంతే, ఇంకా సీన్ అయిపోద్ది. మీకు ఈ శారీస్ అన్నింటిలో ఏది నచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ కలర్ పింక్ అనేది బాగా డార్క్గా కనిపిస్తుంది కానీ వీడియోలో, బట్ రియల్గా అయితే అంత డార్క్గా అస్సలు లేదు, నార్మల్గా ఉంది. ఈ గ్రీన్ శారీ కూడా బార్డర్ చాలా పెద్ద వచ్చింది. ట్రెండింగ్ అంతా అయిపోయింది కానీ మా అమ్మ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకోలేదు, ఇంకా నేనే చేయాలి కాబట్టి తొందరగా నేను కూడా ఇచ్చేస్తే ఈ మధ్యన ఏమైనా కట్టుకుండిద్దేమో చూడాలి. ఇదొక్క శారీ, ఇది కూడా నాకు బాగా నచ్చిందండి. ఎవరైనా కట్టుకోవచ్చు, అమ్మ వాళ్ళైనా మనలాంటి యూత్ అయినా కట్టుకుంటా కూడా బాగుంటుంది. బట్ తేలిగ్గా ఉంది శారీ అయితే. ఇవన్నమాట అన్నీ ఫోల్డింగ్ చేసేసి ఎక్కడెక్కడైతే సదిరేసానండి. ఇది నా ఫుల్ డే బ్లాగ్. నాకు వీలైనంత వరకు అమ్మ వాళ్ళ ఇంట్లో నేను మ్యాక్సిమం షూట్ చేశాను, ఏమీ మిస్ కాకుండా. వీడియో నచ్చినట్లయితే do subscribe, like, share, comment. Thanks for watching. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా.